హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి హెయిర్ అనేది మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా ఒక చిక్కుగా, అంటే ఒక ఫ్రీజీగా డ్రైగా అయిపోతూ ఉంటుంది. సో దీనికి మాత్రం కంపల్సరీగా మనం కేర్ తీసుకోవాల్సింది. కేర్ తీసుకోవాలి అని అంటే ఏం చేయాలి అని అంటే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి, కంపల్సరీగా మీరు ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా కూడా చూడండి, మనం మొక్కలకైనా కూడా నీళ్లు పోయకపోతే అవి ఏమైపోతాయి, ఎండిపోతాయి. రూట్స్ నుంచి కూడా అది జీవం లేనట్టుగా ఎండిపోతుంది కదా, దాంట్లో లైఫ్ లేకుండా అయిపోతుంది. సో సేమ్ అదే ప్రాసెస్ మన హెయిర్కి కూడా తేమ అనేది ఉండాలి. ఈ ఎండలకి ఏంటంటే మనకు ఒంట్లోనే తేమ ఉండట్లేదు, హెయిర్లో మొత్తం పీల్చేస్తుంది అసలు. ఇది ఎట్లయిపోతుందంటే హెయిరు గిన్నెలు కడిగే పీస్లాగా అయిపోతుంది అనమాట. అసలు కలర్ ఉండటం లేదు, హెయిర్కి బ్లాక్నెస్ ఉండట్లేదు, డ్రై అయిపోయి హెయిర్ అంతా రెడ్డిష్గా మారిపోతుంది. హెయిర్లో అసలు జీవమే లేకుండా అయిపోతుంది అనమాట. అంటే తేమ ఎండి ఇంకిపోతుంది. సో మనం ఎప్పటికప్పుడు ఆ తేమను మనం అందిస్తూ ఉంటే, మన మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటే మళ్ళీ అవి ఫ్రెష్గా ఉంటాయి కదా, సేమ్ అదే అనమాట. మన హెయిర్కి కూడా మనం చక్కగా ఈరోజు ఒక మంచి ప్యాక్ వేద్దాము. ఆ ప్యాక్ వల్ల మన హెయిర్ అనేది ఆ డ్రైనెస్ అంతా తగ్గిపోతుంది, ఒక జీవంలాగా మనకి మంచిగా హెల్దీగా హెయిర్ ఉంటుంది అనమాట. ఈ సమ్మర్ అంతా దాటిపోయే వరకు మన హెయిర్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎండిపోకుండా కదండి. సరే, ఈ ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాము, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆలస్యం చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకే? ఈ ప్యాక్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికైతే ఫస్ట్ మనం బ్రూ ప్యాకెట్ తీసుకోవాలి. ఇది ఏ బ్రూ అయినా పర్లేదన్నమాట, బ్రూ ప్యాకెట్ అయితే సరిపోతుంది. అంటే కాఫీ పౌడర్, బ్రూ అని కాదు, కాఫీ పౌడర్ సరిపోతుంది. కాఫీ పౌడర్ అనేది మన హెయిర్కి మంచి నరిష్మెంట్, షైనింగ్, మంచిగా హెల్తీగా ఉండటానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మనకి చూస్తున్నారు కదా, హెయిర్కి అంతా అప్లై చేసుకోవాలి కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోండి, ఓకే? నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇదే మనకి హెయిర్కి తేమను అందిస్తుంది అనమాట. పెరుగు, ఏ పెరుగైనా పర్లేదు, పెరుగు అయితే సరిపోతుంది. ఇంట్లో పెరుగైనా ప్యాకెట్ పెరుగైనా ఏదైనా కూడా పెరుగు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హెయిర్ హెల్తీగా ఉండటానికి ఈ పెరుగు అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ చాలా బెస్ట్ ప్యాక్ అని చెప్పొచ్చు. మనకి స్కాల్ప్ అంతా కూల్ అవుతుందన్నమాట. ఈ ఎండల వల్ల హెయిర్ అంతా వేడెక్కిపోయి ఉంటుంది, స్కాల్ప్ అంతా తలంతా వేడెక్కిపోయి ఉంటుంది కదా, ఆ వేడినంతా లాగేస్తుంది అనమాట. చాలా కూల్గా ఉంటుంది. చాలా మంచి ప్యాక్ అండి. హెయిర్ రూట్స్ నుంచి కూడా మంచి తేమను అందిస్తుంది అనమాట ఈ ప్యాక్ అనేది. కాఫీ ప్యాక్ అండి, ఇది చాలా బెస్ట్ ప్యాక్. సమ్మర్లో స్కిప్ చేయకుండా కనీసం త్రీ డేస్కి ఒకసారైనా ఈ ప్యాక్ని మీరు అప్లై చేసుకోండి. హెయిర్కి కంప్లీట్గా రూట్స్ నుంచి స్కాల్ప్ అంతా పట్టించి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని నార్మల్ షాంపూతో, మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసేయండి.
ఓకేనా? ఇలా చేయటం వల్ల హెయిర్ డ్రైనెస్ అస్సలు ఉండదు, హెయిర్ ఫాల్ అస్సలు ఉండదు, స్ప్లిటెన్స్ అస్సలు ఉండవు, అంటే ఫ్రీజినెస్ చిక్కు అస్సలు ఉండదు అనమాట. చిక్కు చిక్కుగా ముడులు ముడులుగా తలంత జిడ్డుగా అట్లా అంతా లేకుండా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇది కుదుళ్ళ నుంచి మంచిగా తేమను అందించి ఈ ప్యాక్ అనేది హెయిర్ హెల్తీగా ఉండటానికి సమ్మర్ అంతా ఈ సీజన్లో అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు అండి. నేనైతే చాలా యూజ్ చేస్తూ ఉంటాను. ఇది నాకు చాలా హెల్ప్ చేసింది అనమాట ఈ ప్యాక్ అనేది. మనకి కళ్ళు మంటలు తగ్గిపోతాయి, స్ట్రెస్ తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. మనం కాఫీ యాడ్ చేసాం కాబట్టి మనకి వైట్ హెయిర్ కనిపించకుండా మనకి కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మనకి వైట్ హెయిర్ లేకుండా కూడా హెల్ప్ చేస్తుంది ఇది. అంత మంచి ప్యాక్, ఖచ్చితంగా ట్రై మీరు ట్రై చేయండి. చాలా యూస్ఫుల్ ప్యాక్ అనమాట ఇది. ఏముంది లేని స్కిప్ చేసి వెళ్ళిపోవద్దు, మీరు ట్రై చేసి మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు ఎలా యూజ్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి సమ్మర్లో ఒక్క గంట సేపు బయటికి వెళ్ళొచ్చిన వెంటనే కళ్ళు మంటలు, తలనొప్పులు, అట్లా తల జిడ్డు పట్టిపోవడం ఇలా అన్నీ వస్తూ ఉంటాయి కదా. అలాంటి ప్రాబ్లం ఏది కూడా లేకుండా ఇది చాలా చాలా కూల్గా ఉంచుతుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. హెయిర్ అనేది చాలా సిల్కీగా షైనీగా జీవం ఉండేటట్టుగా హెల్ప్ చేస్తుంది అనమాట. తేమను అందిస్తుంది అనమాట ఈ ప్యాక్ అనేది జుట్టుకి. ఓకే, అందుకే షైనింగ్గా ఉంటుంది. సో ఈ ప్యాక్ ఎలా అప్లై చేయాలో, ఇప్పుడు ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఎలా అప్లై చేయాలో చూద్దాము. చూసి ఒక వన్ అవర్ అప్లై చేసుకుని one hour half an hour మన టైమింగ్ని బట్టి ఆరిపోయింది అనుకోండి, వెంటనే మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసేసుకోండి. ఓకే, అట్లా వారానికి రెండు సార్లు చేయండి, హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది. సో ఈ ప్యాక్ అయితే ఇప్పుడు మనము అప్లై చేసేద్దాము హెయిర్కి. ఇది నేనైతే నాకు చాలా ఇష్టమైన ఫేవరెట్ ప్యాక్. హెయిర్ అంతా కూడా మనం టూ పార్టీషన్స్గా తీసేసుకొని మంచిగా మామిడి భాగం అంతా ఇదంతా కూడా మంచిగా అప్లై చేయాలన్నమాట. ఓకే, చల్లగా ఉంటుందండి, చాలా కూల్ అవుతుంది అనమాట. మన తలంతా కూడా కూల్ అవుతుంది. చాలా మంచి ప్యాక్. ఈ విధంగా మనం స్కాల్ప్ అంతా పట్టించేసేయాలండి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఏమీ ఉండదు, మంచిగా కూల్గా ఉంటుంది, చాలా వరకు కూడా హాయిగా ఉంటుంది. కళ్ళు మంటలన్నీ తగ్గిపోతాయి చక్కగా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, కాఫీ ప్యాక్ అనమాట. నేనైతే ఇలాగ చేస్తానండి. మీ దగ్గర ఒకవేళ నిమ్మకాయ ఉందనుకోండి, నిమ్మకాయ కూడా దాంట్లో స్క్వీజ్ చేసుకోండి, చాలా మంచిది. నిమ్మకాయ మనం జ్యూస్ యాడ్ చేసుకుంటే కూడా హెయిర్కి మంచిది అనమాట. మంచిగా సిల్కీగా ఉంటుంది హెయిర్ అనేది. మనకి హెయిర్ అంతా పట్టించేసి వన్ అవర్ అలాగే వదిలేసేసి తర్వాత నార్మల్ షాంపూ తోటి హెయిర్ వాష్ చేసేసేస్తే హెయిర్ అనేది చాలా మంచిగా ఉంటుందండి.
ఎక్కువ ఎక్కువ కూడా ఏమి దీంట్లో యాడ్ చేయలేదు కదా, మనకి చాలా సింపుల్గా ఈ ప్యాక్ వేసేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఇది పెద్దవాళ్ళు పిల్లల అనేం కాదు, వెంటనే చిన్నపిల్లలు, మరి చిన్నపిల్లలు టెన్ ఇయర్స్ పిల్లలు అయితే ఒక టెన్ మినిట్స్ అలా అప్లై చేసేసి అలా ఉంచేసేసి హెయిర్ వాష్ చేసేసేయండి. ఎక్కువసేపు ఉంచొద్దు. అంటే కోల్డ్ అయ్యే పిల్లలు ఎవరన్నా ఉంటే, ఎవరికైనా పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా కూడా కొంచెం తలకి ఏదైనా అంటుకుంటే తలంటి పోసుకునేటప్పుడు కొంతమందికి కోల్డ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పెట్టేసి హెయిర్ వాష్ చేసేసి, ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ ఇలాగే ఉంచేసి హెయిర్ వాష్ చేసుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి లైక్ చేయండి, ఓకేనా? ఒక్క లైక్ ఇచ్చినా చాలు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన వీడియోస్ అన్నీ కూడా ఛానల్లో చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కసారి వెనక్కి వెళ్ళి న్యాచురల్ వీడియోస్, చాలా మంచి వీడియోస్, అన్నీ యూస్ఫుల్ వీడియోసే, ఇంట్లో ఉన్న వస్తువులతో మనం తయారు చేసుకునే రెమెడీసే అనమాట. హెయిర్కి సంబంధించి అన్ని ప్రాబ్లమ్స్కి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అడిగారు, డాండ్రఫ్కి మీరు వీడియోస్ ఏం చేయలేదు, డాండ్రఫ్ క్లియర్ అవడానికి కూడా వీడియోస్ చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారండి. Thank you so much. నేనైతే కంపల్సరీగా డాండ్రఫ్ కొరకు కూడా మీకు వీడియో అయితే నేను కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ కూడా చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్గా ఉండండి. ఎవరెవరైతే నాకు సపోర్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా పెద్ద thanks. ఈ వీడియోస్ అన్నిటికీ చూస్తున్నందుకు చా thank you for watching this videos.